హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మఖానా కూర చేసి చూపిస్తాను చూడండి. ఈ మఖానా కూర ఒక కప్పు మఖానా తీసుకున్నాను. అలాగే ఒక పావు కిలో టమోటా, నాలుగు టమోటాలు ఈ సైజువి, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కొత్తిమీర. ఈ టమోటాలని అన్నిటినీ కట్ చేసి పెట్టుకుందాం. దీన్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసుకున్న ఈ కూరగాయ ముక్కల్ని లైట్గా వేయించుకుందాం. ఫ్రై అవుతూ ఉంటాయి కొంచెం. వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అవి వేగుతూ ఉంటాయి. నెక్స్ట్ బాండీలో ఈ మఖానా వేసి లైట్గా వేయించుకుందాం. ఈ మఖానాని లైట్గా వేయించుకుందాము, పచ్చి వాసన పోయేదానికి. నాకు కూడా ఒక సంవత్సరం క్రితం మఖానా అంటే ఏంటో తెలియదండి. అప్పుడు మా వారు నైట్ టైం పాలల్లో వేసుకొని తాగేవాళ్ళు అనమాట, నిద్ర రావట్లేదని. అంతవరకే తెలుసు. ఇప్పుడు మఖానాతో కర్రీ కూడా చేసుకోవచ్చని చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మఖానా అంటే తామర పువ్వుల నుంచి వచ్చే గింజలు అనమాట ఇవి. దాన్ని వీళ్ళు ఆ గింజలు తెచ్చి బాగా కడిగి ఇలా ఫ్రై సపరేట్గా చేసిన తర్వాత ఇలా ఫ్లవర్స్ లాగా ఇలా వస్తాయన్నమాట మనకి. మఖానా చాలా టేస్టీగా ఉంటుంది. లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, ఇంకా ఆపేద్దాము. ఈ మఖానాన్ని వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇగో ఇలా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని కూడా వేయించుకొని చల్లార్చుకోవాలి. స్టవ్ ఆపేస్తున్నాను. చల్లార్చి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. దీన్ని పేస్ట్ లాగా చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాము. అలాగే ఆ తర్వాత బాండిల్లో ఇదో ఒకటిన్నర చెట్టు దాకా ఆయిల్ పోసాను. దీంతో ఒకటి కాగిన తర్వాత ఈ పోపు వేసుకుందాం. బాండీలో ఆయిల్ కాగింది కదా, దీన్ని ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. ఈ టమాటా కూరని తాలింపులో వేసాను. దీనిలో కావాల్సినవి ఇప్పుడు మనం వేయించుకుందాం. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వేసుకొని కలబెట్టుకోండి. అలాగే ఒక స్పూన్ కారం, సాల్టు ఒక స్పూను, అలాగే పసుపు కూడా అర స్పూన్ వేస్తాను చిన్న స్పూన్ తోటి. అంతే, దీన్ని కొంచెం ఆయిల్ పైకి తేలనిచ్చేసి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. అలాగే మఖానాన్ని కూడా వేసేద్దాం. కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోస్తాం. కొంచెం మగ్గిన తర్వాత ఇది ఒక గ్లాస్ టీ గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి తర్వాత గరం మసాలా వేసి కొత్తిమీర వేసి దించుదాం. మూత పెట్టుకుందాం. ఉడకొచ్చింది కూర. దీనిలో గరం మసాలా వేసుకొని దించుకుందాము. ఇదో గరం మసాలా పొడి, ఇది వన్ స్పూన్ వేస్తున్నాను. ధనియాలు, చెక్క, లవంగాలు ఇవన్నీ వేయించి చేసుకున్న పొడి గరం మసాలా వన్ స్పూన్ వేసాను. దోశల్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర ఫైనల్గా చల్లేసి దింపేస్తే makhana curry రెడీ. ఈ మఖానా కూర చేయటం అయిపోయింది. దోశలో దోశ పోసుకొని ఈ మఖానా కర్రీ చేసుకొని తింటుంటే ఇంకా టేస్ట్ చెప్తాను, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.